హాయ్ అందరికీ, welcome back to our channel YourStyleYourWish. So ఈరోజు నాకు కొంచెం వాయిస్ చేంజ్ అయిందండి, కొంచెం కోల్డ్ ఉంది. సో that నాకు వాయిస్ కొంచెం చేంజ్గా అనిపిస్తుంది, ఏమనుకోవద్దు. సో లాస్ట్ టైం అడిగిన వీడియోలో ఓ, ఒక క్వశ్చన్ అడిగాను కదండి, ఆ- ఆ శారీని నేను ఏ క్లయింట్ కోసం పంపించాను అనేది. చాలామంది సబ్స్క్రైబర్స్ డిఫరెంట్ కంట్రీ నేమ్స్ చెప్పారండి, కమెంట్ చేశారు. సో యూకే, టర్కీ అండ్ ఎక్కువ మంది అయితే యుఎస్ఏ క్లయింట్ అని చేశారండి. But no one guess the correct answer అండి. I'm sorry to say this. నేనైతే చాలా వెయిట్ చేశానండి, ఎవరైనా కరెక్ట్ ఆన్సర్ చెప్పకపోతారా అని చెప్పి గె- అనుకున్నాను. బట్ ఎవరు గెస్ చేయలేకపోయారు. ఎవరైనా వేరే కంట్రీస్ ట్రై చేయొచ్చు కదండి. ఈ సో చాలా సాడ్గా అనిపించింది. ఈ సో నేనైతే సింగపూర్కి పంపించానండి ఆ శారీని. So correct answer is the Singapore అండి. సో ఎవరు గెస్ చేయలేదు కాబట్టి ఈసారి సబ్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఎవరికి రాలేదు. బట్ కమెంట్ చేసిన ప్రతి సబ్స్క్రైబర్కి కూడా thank you so much అండి. చాలామంది సబ్స్క్రైబ్ చేశారు అండ్ కమెంట్ కూడా చేశారు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి పేరు పేరున thank you so much అండి. అండ్ ఇలాంటి వీడియోస్ నేను పెడుతూనే ఉంటాను అండ్ ఏ క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటాను. సో ఇలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్ గిఫ్ట్స్ అన్ని నేను ప్లాన్ చేస్తూనే ఉంటాను. సో మా వీడియోస్ అన్నీ వాచ్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ షాపింగ్ మొత్తం నేను సింగపూర్ క్లయింట్ కోసమే చేశానండి. సో వాళ్ళకైతే బాగా నచ్చింది అండ్ ఫీ ఫీడ్బ్యాక్ కూడా మంచిగా ఇచ్చారు. So thank you so much for your love and support.